Hi friends, welcome back to Poornimafamily channel. ఏంటి మళ్ళీ ఇంకొక కుక్ వీడియోతో వచ్చేసింది అని అనుకుంటున్నారా? నిజమేనండి, మళ్ళీ వీడియోస్ అయితే cooking అయితే అలాగా నాకు దగ్గర ఉన్న కంటెంట్ వరకు అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను, తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి.
ఈ వీడియో
వచ్చేసరికి ఏంటంటే అవిసె గింజల పొడి అండి, flax seeds అంటారు మీకు తెలిసినట్టయితే. ఎవరెవరికి flax seeds అవిసె గింజల గురించి తెలుసా అంటే కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి.
ఇది
హెల్త్ విషయానికి వస్తే చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇవి మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ స్థాయిని అయితే తగ్గిస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ అయితే మన దగ్గరికి చేరనివ్వకుండా అయితే చేస్తుంది అనమాట ఇవి తినడం వల్ల.
ఎలాంటి
ఇది వచ్చేసరికి మన జీర్ణక్రియ వ్యవస్థ బాగా మెరుగుపడేలాగా అయితే చేస్తుంది. ఇందులోని ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, అలాగే ఒమేగా త్రీ, అందువల్ల హెల్త్కి మంచిది. ఇంకా ఎక్కువ చెప్పినా మీకు సోదిలాగా ఉంటుంది. అసలు ప్రాసెస్ ఎలాగా ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఇక్కడ
చక్కగా అవిసె గింజలు అయితే ఇలాగా దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చిటపట్లాడుతూ పైకి అయితే పేలుతున్నాయి. అలాగా మంచిగా దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. కలర్ అయితే చూసారా, బ్రౌన్ కలర్లో అయితే ఉన్నాయి. కలర్ని ఎప్పుడు చూసి అసహించుకోకండి, కలర్ వదిలేయండి. అందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అయితే చూసి మంచిగా అయితే తినడానికి ట్రై చేయండి.
మనం
అది వేపుతున్నప్పుడే తెలిసిపోతుంది, సౌండ్ వస్తుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుందండి వేగిన తర్వాత. ఆ విధంగా ఆ కలర్ వచ్చిన దాన్ని బట్టి మనం దోరగా అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
చెప్పాను
కదండి, పొల్లికి మనకు అన్నిటికి వాడేది ఒకే ఐటమ్స్ లాగా అయితే ఉంటుంది, కొంచెం అటు ఇటు చేంజ్ చేస్తాము అంతే. ఇక్కడ వచ్చేసరికి కొంచెం పాన్ అయితే పెట్టుకొని మనం అందులోని కొంచెం వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులోని ఇలాగా ధనియాలు, జీలకర్ర, శనగపప్పు అయితే వేసానండి ఇందులో ఎక్స్ట్రాగా. మీరు కావాలనుకుంటే మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం ఆయిల్లోనైతే ఫ్రై చేసుకోవాలి.
ఏంటి
అన్ని పొడులు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, పొడులు అయితే మనకి ఇన్స్టెంట్గా ఇంట్లో ఉంటే హెల్త్ విషయానికి వచ్చేసరికి మనం అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్ద అయితే ఇలా పొడులు వేసుకొని తింటే హెల్త్కి మంచిది. మరీ ఎక్కువ వేసుకొని తినకండి, ఎందుకంటే ఎండాకాలం కదా, వేడి చేస్తుంది. ఏదైనా లిమిట్లో తింటే ఏదైనా మంచిది. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కొంచెం ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. కొంచెం కారం కరెక్ట్గా చూసుకొని వేసుకోండి, మరీ తక్కువ వేసుకున్న పొడి కదండి, చప్పగా ఉన్నట్టుగా ఉంటుంది. ఇంకొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా తడి లేకుండా చూసుకోండి, తడి ఉంటే పొడి అనేది కొంచెం పాడవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాము.
మీకు
రోలుగాను ఉంటే చక్కగా దంచుకోండి, చేతులు నొప్పి అని అనుకోకుండా చక్కగా దంచుకుంటే మాత్రం చక్కగా మంచిగా అయితే టేస్ట్గా ఉంటాయి పొళ్ళు ఎప్పుడూను. నా దగ్గర అయితే రోలు లేదు కాబట్టి రోట్లు అయితే దంచట్లేదు, సింపుల్గా మిక్సీలో అయితే వేసేస్తున్నాను. ఇలాగా ముందైతే ఇవన్నీ ముందు మిక్సీ చేసుకోవాలండి, అలాగైతేనే బాగుంటుంది.
చూసారు కదా,
ఇలాగా పౌడర్ లాగా అయితే మిక్సీ అయిపోయింది. చక్కగా ఎండుమిర్చి అవన్నీ ముందు నలిగాయి. ఆ తర్వాత కొంచెం వెల్లుల్లి అయితే వేసుకోవాలి. ప్రతి దాంట్లోని వెల్లుల్లి అనేది కంపల్సరీగా వేసుకుంటే ఆ టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది, పొడికెప్పుడూను మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలాగా మొత్తం అవన్నీ కొంచెం బాగా గ్రైండర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ఈ అవిసె గింజలు చూసారా, చాలా సన్నంగా చిన్న గింజల్లాగా అయితే ఉంటుందండి. చాలా బాగుంటాయి అవిసె గింజలు అనేవి. డైరెక్ట్గా మాత్రం తినకూడదండి, ఇలాగా పౌడర్లా చేసుకోవాలి, లేదంటే లడ్డూలా కూడా చేసుకొని తినచ్చు చక్కగా బెల్లం పాకంలో పెట్టి. నెక్స్ట్ వీలైతే నేను ఆ వీడియో కూడా చేసి పెడతాను.
మనం అవిసె గింజలతో లడ్డు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది డైలీ ఒక లడ్డు తింటే. ఇక్కడ వచ్చేసరికి అవన్నీ వేసుకొని చూసారా పౌడర్ అయితే ఎంత బాగా వచ్చేసిందో, మెత్తగా పౌడర్ అయితే అయిపోయింది. సాల్ట్ మాత్రం తప్పకుండా కరెక్ట్గా చూసుకోండి, అలాగైతేనే కరెక్ట్గా ప్రాసెస్ అనేది బాగుంటుంది. పొడి ఎప్పుడు సాల్ట్ వల్లే రుచిస్తుందండి, సాల్ట్ లేకపోతే రుచిగా ఉండదు. చూసారు కదా, ఇలాగా పౌడర్ అయితే చక్కగా అయిపోయింది. దీన్ని ఒక స్టోరేజ్ బాక్స్లో వేసుకొని చక్కగా డైలీ ఫస్ట్గా అన్నం తినేటప్పుడు మొదటి ముద్దగా అయితే ఇలా పొడి వేసుకొని తింటే నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలాగొచ్చిందండి కింద కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఎవరైనా ఇంకా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టుగా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోకి లైక్ అయితే ఇస్తారని అనుకుంటున్నాను. అలాగే మీ ఛానల్లోని నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టగానే వెంటనే నోటిఫికేషన్లు వచ్చేస్తాయి. మీరు పెట్టి పెట్టగానే వెంటనే చూసేయచ్చు. Thank you for watching.